Hi friends, welcome to my channel. ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నిత్య జీవితంలో జరిగే ప్రతి చర్య చట్టాలతో అవినాభావ సంబంధం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి చట్టాల మీద అవగాహన ఉండాలి. వ్యవసాయ భూమిని వ్యవసాయేతరగా భూమిగా మార్చడం అంటే ఏమిటి అంటే, వ్యవసాయం ఉన్న భూమిలో ఇల్లు కానీ ఫ్యాక్టరీలు కానీ ఏమైనా నిర్మాణం చేసి ఉంటే దాన్ని వ్యవసాయేతర భూమి అంటారనమాట. ఈ వ్యవసాయ భూమిని వ్యవసాయేతర భూమిగా మార్చడానికి అధికారులు కొంత రుసుము చెల్లించి వ్యవసాయేతర భూమిగా మార్చడం అనమాట. సరే ఉంటాం ఫ్రెండ్స్. ఈరోజు బాతికు మనం వ్యవసాయ భూమిని లోక్కు కానీ ఫ్యాక్టరీ కానీ బేవానికి బేవాన తొత్తుకు వాటిని వ్యవసాయేతర భూమి అంటారు అనమాట. ఇటుకు రెవెన్యూ రికార్డులో వ్యవసాయ భూమి, అందుకోసం దాన్ని వ్యవసాయేతర భూమిగా మార్చడానికి అధికారులు కొంచెం రుసుము చెల్లించి మన వ్యవసాయేతర భూమిగా మార్చాలన్నమాట. లేకపోతే అది రెవెన్యూ రికార్డులో వ్యవసాయ భూమి ద్వారా వాసరమంత అనమాట. సరే సరే మంతం ఫ్రెండ్స్.